వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు. ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినం సందర్భంగా 75 కేజీల కేక్ కట్ చేసి నాయకులతో, కార్యకర్తలతో కలిసి చంద్రబాబు నాయుడు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి. ఎమ్మెల్యే మాట్లాడుతూ 75 సంవత్సరాల వయసులో కూడా నవయువకుడిలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలని నిరంతరం కష్టపడుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అయితేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇవ్వడం జరిగింది. నిరంతరం ప్రజా శ్రేయస్సు కోసం కష్టపడే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు, వరదరాజుల రెడ్డి గారి అభిమానులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
Happy birthday to Happy birthday to
Nara Chandrababu గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మామూలే.